హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. ఈరోజు మనము రాగి ముద్ద, రైస్తో రాగి ముద్ద ఎలా తయారు చేయాలో చూద్దాం. కుక్కర్లో ఈజీగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. నేను ఓన్లీ రైస్ లేకుండా కూడా రాగి ముద్ద చేసి చూపించాను. ఇది రైస్ వేసి రాగి ముద్ద ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా కుక్కర్ తీసుకొని చూడండి, అర గ్లాసు రేషన్ రైస్ అనమాట. చూసారు కదా, అర గ్లాసు రేషన్ రైస్ వేసుకుందాం. ఒక రెండు మూడు సార్లు క్లీన్గా క్లీన్ చేసుకుందాం. ఇందులో నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుందాం. అర గ్లాస్కి నాలుగు గ్లాసులు వేసుకోండి. మీకు అలాగే రైస్ లేని రాగి ముద్ద చేసేది రానప్పుడు ఇలా చేసుకోండి. కొద్దిగా రైస్ వేసి చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నాలుగు గ్లాసులు నీళ్ళు వేసాము. నీళ్ళు వేసి కుదిరితే ఐదు నిమిషాలు నానబెట్టండి, లేదు అంటే అలాగే స్టవ్ మీద పెట్టేయండి, పర్వాలేదు. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేయండి. ఒక ఐదు నిమిషాలు అలాగే సిమ్లో పెట్టేస్తారంటే ఒక విజిల్ వచ్చిన తర్వాత, ఎందుకంటే కొద్దిగా రైసు ఎక్కువ వాటర్ వేసాం కాబట్టి పొంగుతుంది కదా, అందువల్ల ఒక విజిల్ వచ్చిన తర్వాత ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేయండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత హెయిర్ పోయినాక చూస్తే ఇలా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం పిండి వేసుకుందాం. అర గ్లాస్ రైసు, అలాగే నాలుగు గ్లాసులు నీళ్ళు, ముక్కాలు గ్లాసు పిండి అనమాట. పక్కా సరిపోతుంది, పక్కా కొలతలు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఒక విజిల్ పెట్టి హెయిర్ కూడా అప్పుడే తీసేయచ్చు, లేదు అంటే హెయిర్ పోయేదా కూడా ఉండొచ్చు అనమాట. ఒకే ఒక విజిల్ పెడితే పిండి బాగా ఉడికిపోతుంది, అంతే. ఇప్పుడు బాగా ఒక కట్టి తీసుకొని కెలికేయడం, కలుపుకోవడమే. ఇలా బాగా కలుపుకోవాలి. మేమైతే కెలకడం అంటాము, మీ ఇష్టము, కలుపుకోవడం అన్నా సరే కెలకడం అయినా సరే. ఇలా బాగా పిండి అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి, అంతే. ఒక గరిటె తీసుకొని నేను ఎలా చూపిస్తానో అలా చేయండి, ఈజీగా చేసేయచ్చు. ఈ మోకాళ్ళ నొప్పులు ఉండే వాళ్ళకు ఎక్కువ సంగటి తిన్నారు అంటే చాలా చాలా మంచిదన్నమాట. షుగర్ ఉండే వాళ్ళకి కానీ, బీపీ ఉన్న వాళ్ళకి కానీ, చాలామందికి రైస్ లేని రాగి ముద్ద చేసేది రాదు కాబట్టి ఇలా కొద్దిగా రైస్ వేసి కుక్కర్లో ఈజీగా ఎలా తయారు చేయాలని చూపించాను చూడండి. ఇలా రావాలన్నమాట, అంటుకోకుండా చేతికి చేయి తడుపుకొని పట్టి చూసాము అంటే అలా అంటుకోకుండా రావాలన్నమాట. ఒక బౌల్ తీసుకొని ఇందులో ఉండలు చేసి వేసేద్దాం. సంగటి పళ్ళకు ఉంటే కనుక అందులో వేసి ఉండలు చేసుకోండి, లేదు అంటే ఇలా ప్లేట్ తీసుకొని కూడా ఉండలు చేసుకొని వేసేసుకోవచ్చు. మీకు చూపించడం కోసం బౌల్లో వేస్తాను నేనైతే, అలాగే గిన్నెలలో వేసేస్తాను అనమాట, తట్లలో. ఇలా బౌల్లో వేసేసుకొని కొద్దిగా వాటర్ చల్లారంటే అంటుకోదనమాట, బౌల్కి అంటుకోదు. మనం తీసుకోవాలన్నప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. పక్కా కొలతలతో ఈజీగా ఎలా సంగటి ముద్ద చేసుకోవాలనో చూపించాను కదా, చూడండి. నేను రైస్ లేని రాగి ముద్ద కూడా పక్కా కొలతలతో చూపించాను, ఎంత పిండి పోయాలి, ఎంత వాటర్ వేయాలి అనేసి. ఇది కూడా రైస్ ఎంత వేయాలి, పిండి ఎంత వేయాలి, అలాగే నీళ్ళు ఎంత వేయాలని కరెక్ట్గా చూపించాను చూడండి. అంతే, మూడు ముద్దలు అయ్యింది నాకు. మూత పెట్టి పక్కన పెట్టేసి చూడండి క్లీన్గా ఈ కుక్కర్ కొద్దిగా నానబెట్టేసారంటే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు తిని చూద్దాము. చూడండి ఇంత ఈజీగా వచ్చేస్తుంది. లైట్గా నీళ్ళు జల్లి వేసారంటే ఇంత ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనం సాఫ్ట్గా గెలుక్కోవాలండి, గెలికేటప్పుడే గట్టిగా గెలుక్కోకూడదు. మనం సాఫ్ట్గా కలుపుకున్నామంటే ఈ సంగటిని మనం తినేటప్పటికి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. కొద్దిగా పప్పు పులగూర కానీ చికెన్ పులుసు కానీ ఏ ఏ కర్రీ అయినా తినేస్తామండి మేమైతే, చాలా చాలా బాగుంటుంది. ఇలా పప్పుచారుకి సైడ్ డిష్గా మునక్కాయ కానీ కూరాకు తాలింపు కానీ లేదా ఏ తాలింపు అయినా సరే లేదా వడియాలైనా సరే పెట్టేసుకొని తిన్నామంటే ఇంత ముద్ద మాకైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. తినగలిగితే ఇంకా పెద్దది కూడా చేసుకోండి. క్వాంటిటీ పెంచుకోవాలి అనుకుంటే అర గ్లాస్కి ఒక గ్లాస్ రైస్ వేసుకోండి. ఆరేడు గ్లాసులు లేదా ఎనిమిది గ్లాసులైనా మనం ఎన్నైనా నీళ్ళు పోసుకోవచ్చు పోసుకోవచ్చు. పిండి దానికి తగినంత పిండి పడుతుందన్నమాట, అంతే. ఇలా ఒక్కొక్క మునక్కాయి నంచుకొని తింటే ఆహా సూపర్గా ఉంటుందండి. మీరు ఇంకా ఏం అక్కర్లేదు, ఇదే సరిపోతుంది అంటారు, అంత బాగుంటుంది. Thank you.